ప్రస్తుతం ప్రతి ఒక్కరి జీవనశైలిలో ద్విచక్ర వాహనాలు, కార్లు భాగమైపోవడంతో శారీరక శ్రమ ఉండడం లేదని జిల్లా ఎస్పీ బిందుమాధవ్ అన్నారు. శారీరక చురుకుదనం లేకపోతే అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని క్విట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా సండే ఆన్ సైకిల్ పేరిట ఆదివారం సైకిల్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా పోలీస్ శాఖ కార్యాలయం నుంచి సర్పవరం జంక్షన్ వరకు ఈ ర్యాలీ సాగింది. అదేవిధంగా పిఠాపురంలోని సీఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ర్యాలీను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ సిబ్బంది ప్రతిరోజు విధి నిర్వహణలో ఒత్తిడిని ఎదుర్కొంటారన్నారు. ఒత్తిడిని ఎదుర్కొనేందుకు ప్రతి ఒక్కరూ వ్యాయామం చేయాలని సూచించారు. సైక్లింగ్ చేయడం ద్వారా శారీరక దృఢత్వం వస్తుందన్నారు. ఈ ర్యాలీలో additional SP AR Srinivas, Kakinada sub divisional police officer Manish Devaraj Patil, జిల్లా special branch DSP KV Satyanarayana, AR DSP Srihari, సిఐలు, ఎస్ఐలు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
పిఠాపురం సర్కిల్, కాకినాడ జిల్లా ఎస్పీ గారు ఆదేశానుసారంగా ఇవాళ డీజీపీ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారంగా మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు అలాగే మా సిబ్బంది అంతా కూడా 5 కిలోమీటర్లు సైక్లింగ్ అనేటువంటిది చేయటం జరిగింది. ఈ ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ కూడా ఈ డ్యూటీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ మా యొక్క ఆరోగ్యాలు ఏ విధంగా ఉండాలనేటువంటి మా సుపీరియర్స్ ఇవాళ రోజు కూడా 5 కిలోమీటర్లు అనేటువంటిది ఖచ్చితంగా సైక్లింగ్ చేస్తే బాగుంటుంది. అలా కాకపోయినా కదా ప్రతి ఆదివారం ఆదివారం కూడా మన ఆరోగ్యాన్ని మనకి కాపాడుకోవటానికి ఎక్సర్సైజులు చేసుకుంటూ సైక్లింగ్ చేస్తే కనుక ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది ఉద్దేశంతో మన కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ కాడి నుంచి ఒక 4.5 కిలోమీటర్లు కోటగుమ్మం మీదుగా, చర్చి సెంటర్ మీదుగా ఉప్పాడ సెంటర్ వరకు సైక్లింగ్ చేసి ఎక్సర్సైజ్ అనేటువంటిది కూడా చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే కనుక ప్రజలకి, అంటే పిఠాపురం సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వారు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అందరూ కూడా ఎక్సర్సైజులు పొద్దుటే లేచి సైక్లింగ్ అనేటువంటిది చేస్తే బాగుంటుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేటువంటిది ఈ చేయటం వల్ల చెడు వ్యసనాలకి అలవాటు పడుకోకుండా వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళకోకుండా ఆరోగ్యం అనేటువంటిది బాగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం అలాగే మా ఏఎస్పి గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా మా డీజీపీ గారు ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేటువంటిది చెప్పడం జరిగింది. ఆ చెప్పినటువంటిది ఇవాళ మేము కంటిన్యూ చేసాం. అలాగే మేము ప్రతి ఆదివారం కూడా ఈ సైక్లింగ్ అనేటువంటిది చేస్తాం. అలాగే మా యొక్క ఆరోగ్యాల్ని బాగా ఉంటే కనుక ప్రజలకు కూడా మంచి సేవ అందించగలమనేటువంటి ఉద్దేశంతో ఈ ఎక్సర్సైజ్ అనేటువంటిది చేయటం జరుగుతుంది.